Kakinada జిల్లా మంత్రి, డిప్యూటీ సీఎం, జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రజాహిత సమస్యలపై స్పందించాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు 8 అంశాలతో కూడిన ఫ్లెక్సీతో గాంధేయ మార్గంలో నిరసన చేపట్టారు. పర్యటనలో వ్యక్తిగతం కాని వినతి పత్రాల స్వీకరణకు ప్రత్యేక ఏర్పాటును కోరారు. నిజాయితీగా ప్రశ్నించే ప్రజాస్వామ్య గొంతుకలకు జవాబులు ప్రకటించాలన్నారు. జిల్లాకు ఏకైక మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ప్రజాహిత వినతి పత్రాలు స్వయంగా స్వీకరించే ప్రక్రియకు పవన్ పర్యటనలో తగిన సమయం కేటాయించకపోవడం వలన, అధికారుల దయాదాక్షిణ్యాలపై ఆధారపడాల్సిన దుస్థితి వలన ప్రజాస్వామిక వాదుల్లో తీవ్ర అసంతృప్తి ఉందని పేర్కొన్నారు.
కాకినాడ నగరపాలక సంస్థకు 3 సంవత్సరాలుగా ఎన్నికలు లేవు. విలీన గ్రామాలకి 14 ఏళ్ళుగా ఎన్నికలు లేవు. ఆర్థిక నిధులు రావు. వీటి మీద 4 నెలల కిందట కలెక్టర్ కార్యాలయం దగ్గర నిరాహార దీక్ష చేసినప్పుడు ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్పందించి మరి కలెక్టర్ గారిని పంపించి నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమణ చేయించి ప్రభుత్వానికి నివేదిక పంపించారు. 2 నెలల్లో దీని మీద క్లారిటీని తీసుకొచ్చే కార్యక్రమం చేస్తామన్నారు. 4 నెలలు అయింది, వరకు దీని మీద ప్రభుత్వ కార్యం ఏంటో ప్రజలకు తెలియడం లేదు. మరి కాకినాడ విలీన గ్రామం కలిపి కార్పొరేషన్ నిర్మించేది ఎప్పుడు, ఆర్థిక సంఘం నిధులు రప్పించేది ఎప్పుడు? అదేవిధంగా ఈ ముంపుకు గురవుతున్నది కాబట్టి కాకినాడ సామర్లకోట కెనాల్స్, అదేవిధంగా ఉప్పుటేరు ప్రక్షాళన చేయించేది ఎప్పుడు? దీని మీద కూడా కలెక్టర్ గారు నివేదిక పంపించారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి కార్యాచరణ కార్యక్రమం రాలేదు. మరి అదేవిధంగా కోనోకార్పస్ వృక్షాలు తొలగిస్తామని చెప్పి సమీక్ష చేశారు. వాటిని పూర్తిగా ఎక్కడ కూడా తొలగించలేదు. ఈ కోనోకార్పస్ వృక్షాలను తొలగించేటప్పుడు, ఆరోగ్యకరమైనటువంటి మొక్కలు నాటించేది ఎప్పుడు? అదేవిధంగా జిల్లా ఉమ్మడిగా ఉన్నటువంటి ఆసుపత్రిని వికేంద్రీకరణ చేసేటప్పుడు, ఈ యొక్క ప్రసూతి విభాగంలో అదనపు బెడ్లు కల్పించేది ఎప్పుడు? అదేవిధంగా సముద్ర కోతకు గురవుతున్నటువంటి ఉప్పాడ దగ్గర రక్షణ గోడ నిర్మించేటప్పుడు, మడ అడవులు నాటించి పెంపకం చేసేటప్పుడు, అదే రీతిగా మరి ఈ యొక్క సాల్ట్ భూముల్లో పెనుగుదురు, గురజనాపల్లి లంగి దగ్గర ఉన్నటువంటి సాల్ట్ భూముల్లో విమానాశ్రయం ఏర్పాటుకి మీరు తీసుకున్నటువంటి ఏమిటి? అదే రీతిగా మీరు కాకినాడ కానీ మరే నియోజకవర్గ పర్యటనలకు వచ్చినప్పుడు మీరు వ్యక్తిగతమైనటువంటి వినతిపత్రాలు కాకుండా ప్రజాహితమైనటువంటి అందరికీ సంబంధించినటువంటి వినతిపత్రాలు స్వీకరించడానికి ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయించి ఎందుకు వినతిపత్రాలు స్వీకరించే కార్యక్రమం మీరు చేయడం లేదు? అదేవిధంగా మరి జనాభా ప్రాతిపదిక మీద మరి కుటుంబం పాటించినటువంటి ఈ యొక్క దక్షిణాది రాష్ట్రాలకి సీట్ల పెంపు విషయంలో అన్యాయం జరగకుండా ఉండడానికి మీరు చేస్తున్నటువంటి చర్యలు ఏమిటి? అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ సంబంధించి 8 అంశాల అజెండాతో జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ఫ్లెక్సీని చేపట్టి వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రశ్నించే గొంతులకి నేను ఉన్నానని చెప్పి మీరు చెప్పారు కాబట్టి వీటికి సమాధానాన్ని మీరు ప్రకటించాలని చెప్పి మేము కోరుతూ.